ప్రబోధ నాలుగు. సంచరించు మేఘములకును ఆకాశమునకును ఏ విధమైన సంబంధము ఎట్లు లేదో అట్లే శరీరమునకును పరమాత్మ స్వరూపమైన నీకును సంబంధము లేదు. దేహావస్థలో ఉండే మెలకువ, స్వప్న, గాఢ నిద్ర మొదలగు స్థితులు పరమాత్మ స్వరూపమగు నిన్నెట్లు అంటగలవు? నీ నీడ నీ నుండి ఎట్లు వేరగుచున్నదో, నీడ యొక్క స్థితిగతులు నీకెట్లు అంటకుండునో అట్లే పరమాత్మ దేహము ఎముకలతోనూ కండలతోనూ నిర్మింపబడిన దేహమే నీవే అయినచో నాది అని పిలువబడు దేహము ఎక్కడ ఉన్నది? ఈ విషయమును పరిశీలించుటే జ్ఞానము. పంచభూతములతో నిర్మింపబడిన దేహము కేవలము కనిపించున్నదే. అది అవిద్య అజ్ఞానము వలన జనించినది. జన్మించుటకు పూర్వము కాని అంతకు ముందు కాని దేహమున్నదా? లేదు. మధ్య కొంతకాలము వరకు మాత్రమే ఉండును. ఈ దేహము అర్థరహితమైనది. ఇది కేవలము మనసు యొక్క గారడి విద్య. నీవు నిజముగా సచ్చిదానంద స్వరూపుడవు. మట్టితో కుండలు, గిన్నెలు, ప్లేట్లు చేయవచ్చును. అయితే అవి తయారు కాక మునుపును వాటి రూపములు మారిన తరువాతను నిరాకార స్వరూపమైన మట్టి తప్ప మరేమీ కాదు. మధ్య జీవితంలో ఏర్పడు ఉపయోగము నిరుపయోగమే. రూపనామములతో నిండి ఉండుట చేత సచ్చిదానంద స్వరూపునకు అన్ని రూపులు తానే, అంతయు తానే కదా. కాన త్రికాలములందు మారనటువంటి పరమాత్మ ఏదో అదే నీవు కాని మారునట్టి దేహము మాత్రము నీవు కాదు. ఈ భావన తెలుసుకుని నిరంతరము నేనే పరబ్రహ్మ స్వరూపుడను అని ఎవరు తలంతురో వాడు జ్ఞాని. మనసు ఎంతవరకు వస్తువునందు, మనుష్యునియందు, స్థలమునందు ఆసక్తి కలిగి ఉండునో అది బంధన. వాటి వేటిని అంటకుండు స్థితి ఉండుటే ముక్తి. కావున అనురాగమే బంధన, మృత్యువు. విముక్తియే శాశ్వత జీవితము. మనయేవ మనుష్యాణాం కారణం బంధమోక్షయోః అన్నట్లు మనస్సే మానవుని బంధనకు స్వాతంత్రమునకు కారణము. ఆసక్తియే రాగము. అట్టి అనురాగమే కర్మకు కారణము. అనురాగమే ఇంద్రియములను చెలింపజేయుచున్నది. భయము, క్రోధము అనురాగము యొక్క మొదటి స్నేహితులే కాక ముఖ్య స్నేహితులు, ప్రాణ స్నేహితులు కూడాను. అనురాగము ఎక్కడున్నదో క్రోధము, భయము అక్కడే ఉన్నవి, ప్రక్కనే ఉన్నవి. అందుకనే పతంజలి కూడాను రాగమును గూర్చి ఈ క్రింది రీతిగా తెలిపెను. సుఖానుచయి రాగః, సౌఖ్యమును ఆకర్షించుటకు కారణము ఆసక్తియే అని చెప్పియున్నారు.
ఏది సౌఖ్యమో అది అంతయు అనురాగము. విషయములను అంటి ఉండుట చేత ఆసక్తి ఏర్పడుచున్నది. ఆసక్తి ద్వారా కోరికలు పుట్టుచున్నవి. కోరికల నుండి క్రోధము, వాటి మూలమున సుఖదుఖములు, మంచి చెడ్డలను చక్రమున ఇరుకుకొని తపించుచుండటే అజ్ఞానము. బాగుగా కాల్చిన ఎట్లు బంగారమునందున్న మాలిన్యము పోయి ధగధగా మెరియునో అట్లే గాఢమైన వివేకముచే విచారణచే రాజస తామసములను భ్రాంతులు, వాంఛలు, క్రోధములు అను మాలిన్యము పోయి ఆత్మజ్ఞానమను ప్రకాశమును దర్శింపగలరు. తీవ్రమగు గాలిదుమారము చేత చెదిరిపోయిన నల్లని మబ్బులు వలె వాసనలను, సంకల్పములను, తృష్ణలను నిర్మూలించిన వెనుక మనసు పరబ్రహ్మైక్యము కాగలదు. ఎట్టి కష్ట సమయములందును మనసును జారవిడువరాదు. ఉన్నత దృష్టి చేత మనసును అరికట్టవలెను. పవిత్ర అంతఃకరణములతో కలిమి చేసుకుని ఆత్మను శరణుజొచ్చవలెను. అప్పుడు సవికల్ప సమాధి నుండి నిర్వికల్ప సమాధిలోనికి పోగలరు. పూర్తి నిర్మోహము కలిగినప్పుడే నిర్వికల్ప సమాధి లభించును. అదే సంపూర్ణ ఆత్మజ్ఞానము ఉదయించుటకు పునాది. నిర్వికల్ప సమాధి ద్వారా పరబ్రహ్మను చేరగలిగినప్పుడే అవిద్య, కర్మ, కామము మొదలగు బంధనలను త్రెంచివేయవచ్చును. సమాధిలో లగ్నము చేయబడిన మనస్సుతోనే ఆత్మ సందర్శనము సాధ్యము. బ్రహ్మజ్ఞానమును అనుభవించుటకు ప్రయత్నించువాడు దేహమందు భ్రాంతి పూర్తిగా పోయి దానిని పాము విడుచు కూసము వలె నిర్లక్ష్యముగా చూడవలెను. ఇట్టివి కేవలము ఆత్మ బలహీనత గలవారిలో తెలుసుకొన సాధ్యము కావు. ఆత్మచింతన వలన క్రమేణా ప్రాపంచిక వ్యవహారముల నుండి బయటపడగలము. దీనికి ఎక్కువ ఓర్పు, ఎడతెగని సాధన కావలెను. నిజమైన సాధకుడు తన యావత్ శక్తిని ప్రపంచ విషయము నుండి, ఇంద్రియ భోగముల నుండి మరల్చి శాశ్వత బ్రహ్మను గురించి విచారించుచు అదే గొప్ప తపస్సుగా చేయుచుండును. మనుష్యుడు కేవలము ప్రపంచ భోగముల కొరకును, బాహ్య విషయములు మనుష్యానందము కొరకును ఉద్భవించినట్లు భావించుచుందురు. ఇది ఎంత వెర్రి! వీటన్నిటికీ నేను, నాది అను అహంకారమే మూల కారణము. అహంకారమే లేని ఎడల బాహ్య విషయములు ఉండవు. బాహ్య విషయములు ఉండని ఎడల నేను అనెడి అహంకారము ఉండదు. కాన వివేకవంతుడు తన యొక్క విచక్షణాశక్తి చేత బాహ్య విషయముల నుండి తనను వేరుపరుచుకొనుచు యథాతథముగా భగవంతుని ఏజెంటు వలె తిరగవలెను.
ఒకానొక సమయమున ఏదో మాటల సందర్భంలో లోకానుభవ నిమిత్తమై వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునితో ఈ క్రింది రీతిగా తెలిపెను. ఓ పరాక్రమరామ, జీవుడను వృషభము సంసారమనడి అరణ్యమునందుగల పెద్ద ఛాయగల చెట్టు క్రింద మోహమనిడి నీడలో నిద్రించుచున్నాడు. కోరికలనిడి తాళ్లచేత బంధింపబడి ఉండుట వలన వ్యాధులు అనడి క్రిమికీటకాదులు కరచుచున్నవి. అజ్ఞానమనడి అంధకారములో కళంకభూయిష్టమగు విషయాసక్తుల చేత కన్నబడుచూ ఇంద్రియ భోగములను అనుభవించుట కొరకై పాపకర్మలనడి బురదయందు పొరలుచున్నాడు. అట్టి సమయమున వివేకవంతులు సజ్జనులు అయిన విజ్ఞానుల సహవాసము వలన సంసారమను ఘోరారణ్యమును దాటగలుగుచున్నారు. కాన వివేక విచారణచే విజ్ఞానమును సాధించి విజ్ఞానముతో యథార్థమును గ్రహించుటే ఆత్మ సాక్షాత్కారమనియు ఆత్మజ్ఞానమనియు పిలువబడుచున్నది. అట్టి ఆత్మజ్ఞానమే జీవితమునకు అంత్యము, అదియే తురీయాతీతము. అయితే ఒకటి శ్రద్ధగా గమనించవలెను. బాహ్య విషయములందలి మోహము వదిలినను అంతరంగమందుండు కోరికలు నశించనిదే లాభము లేదు. దీనినే తృష్ణ అందురు. లోపల వెలుపల ఉండు వాసనలు నశించిన పిదప కలుగు ఆశ ముక్త తృష్ణ అనబడును. తృష్ణలు వృద్ధి పొందుకొలది ఆ మనస్సు అలజడి చెంది అశాంతి కలిగి ఉండును. ఆత్మజ్ఞానోదయమొక్కటే అన్ని తృష్ణలను నిర్మూలింపగలదు. ఇట్టి జ్ఞాని యొక్క స్వానుభవము నేను బ్రహ్మము అను పలుకనప్పుడు మనస్ఫూర్తియగు సత్యమును నుడుపుచున్నాడు. స్థూల సూక్ష్మ శరీరములు, మనోబుద్ధి ప్రాణములు మొదలగునవన్నీయు త్యజించి వాటికి అతీతము కాగలిగినప్పుడు మిగిలియుండునది సత్తు లేక పరబ్రహ్మము గదా. కావున సర్వవ్యాపి అయిన సర్వేశ్వరునే తానుగా పోల్చుకొంచున్నారు. సరి అయిన సాధన శిక్షణ పొందనివారు దేహమునే పరబ్రహ్మతో పోల్చుకుందురు. సత్తు, చిత్తు, ఆనందము అనగా శాశ్వతముగా ఉండునటువంటిదని అర్థము. నిరాకారుడనగా ఆకారశూన్యుడు. సర్వవ్యాపి అయిన పరమాత్మకు రూపమెక్కడిది? పర, పరము అనగా అన్నింటికంటే ఉత్కృష్టమైనది అని అర్థము. కావున పరబ్రహ్మమనగా అతనికన్నా ఉన్నతమైనది ముల్లోకములందు ఏదియునూ లేదని అర్థము. అద్వైతుడు అనగా ఏకస్వరూపము. శాశ్వతమైనది ఏదియో ఒక్కటే ఉండవలయను కాని రెండు ఎన్నటికిని శాశ్వతమైనది కాదని బోధించును. రెండు ఎప్పుడుండునో అప్పుడు భేదము ఏర్పడును. భేదమెప్పుడు ఏర్పడునో అప్పుడు పోట్లాటా తప్పదు. బ్రహ్మ సర్వత్ర వ్యాపించి ఉండువాడు. కావున ఏకైక స్వరూపము కలవాడు. అది విభజింప అలవి కాదని గ్రహించుటే నిజమైన జ్ఞానం.